గల్లీ గల్లీకి మైకుల మూత, వాడ వాడకు పార్టీల జెండాలు. పొద్దుగాల పబ్లిక్ లేవక ముందే చాలైతే మాపటీల ఎక్కడోళ్ళు అక్కడ వండుకునేటి దాకా జోరుగా చేస్తుర్రు ప్రచారాలు లీడర్లు జూబ్లీ హిల్స్లా. ఆయతారంతోని ప్రచారాలు ఒడుస్తాయి కాబట్టి ఈగింత రువ్వడి మీద తిరుగుతుర్రు లీడర్లు.
ఓ సందుల కారు పార్టీ వాళ్ళు, ఇంకో సందుల షెయి పార్టీ వాళ్ళు, ఆ పక్క సందులనే పువ్వు పార్టీ వాళ్ళు. కళాకారుల ఆటలు పాటలు, మైకుల మోతలు, కరపత్రాలు పట్టుకొని తిరుగుడు. గల్లీ గల్లీకి ప్రచారమే జూబ్లీ హిల్స్లా. షెయి పార్టీ తరపుకెంచి పోటీలో నిలబడ్డ నవీన్ యాదవ్ అన్నను గెలిపించేటందుకు మంత్రులు మునుపెట్టి తిరుగుతున్నారు. ఎర్రగడ్డ డివిజన్ కిందున్న సుల్తాన్ నగర్లో ప్రచారం చేసేటందుకు పోయి ఓ హోటల్ కాడాగి దోషాలేసిండు మంత్రి జూపల్లి సారు. గిన్నెలకెంచి పిండి తీసిండు, పెంక మీద వేసిండు, గుండ్రంగా రుద్ది ఉప్మా దోశలేసిండు. మూడు దోశలు కాగానే ఒక్కొక్కటి తీసి పళ్ళాలలో వేసిండు. ఆయన చేయితో చేసిన వంట ఎట్టుందో చూద్దాం అనుకున్నట్టుండు సారు. ఓ దోశ తిన్నాడు కూడా. సారు దోశలు తింటే ఆయన ఎంబడి తిరిగేటోళ్లకు అరటి పండ్ల దాన. ఇటు మధురానగర్ ఏరియాలో మంత్రి తుమ్మల సారు తిరుగుకుంటా ఆరు గ్యారంటీల గురించి పూసగుచ్చిండు పబ్లిక్ కు. వచ్చిపోయేటోళ్లను మందలిచ్చుకుంటా ఓట్లు అడిగిండు కూడా. ఇటు సునీతక్కని గెలిపించేటందుకు కారు పార్టీ వాళ్ళు కుస్తీలు పడుతుర్రు. సిట్టింగ్ సీట్ను కాపాడుకోవాలనేది వాళ్ళ ఆపోచన మరి. అందుకనే కుర్దు పార్టీ ముఖ్య లీడర్ కేటీఆర్ సారే రోడ్డు షోలు చేస్తుండంటే చూడురిగా. షేక్పేట, యూసఫ్ గూడ, రహమత్ నగర్ ఏరియాలో తిరిగింది ఇలా కారు పార్టీ వాళ్ళ ప్రచార రథం. ఇటు పూ పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే తిరుగుతున్నారు. జూబ్లీ హిల్స్ లో గెలిచి ఇగింత బలం పెంచుకోవాలనేది వాళ్ళ ఆపోచన మరి. ఒక్క ఇంటింటికి తిరిగి చేసేటి ప్రచారాలే కాదు, ఇటు గోడ పోస్టర్లతోని కూడా ఇంకొంత ప్రచారం చేస్తున్నారు లీడర్లు. పోస్టర్లు అయితే అంటు పెడుతున్నారు కానీ కారు పార్టీ వాళ్ళ పోస్టర్ల సునీతక్క బొమ్మున్నా, షేయి పార్టీ వాళ్ళ పోస్టర్ల నవీన్ యాదవ్ అన్న బొమ్మున్నా అంతొట్టు. పెద్ద పెద్ద లీడర్ల ఫోటోలు తప్పితే క్యాండిడేట్ల ఫోటోలు ఏడగానరాలే ఇంతవరకు. ఐతారంతో ప్రచారం ఓడుస్తుంది. సోమవారం ఏం లేదు, మంగళవారం నాడు ఓట్లు పడతాయి. కానీ అసలు ప్రచారం అంతా సోమవారమే నడుస్తుండొచ్చు అబ్బా.
మీది పుట్టినరోజు అయితే మీరు మీ ఇంటోళ్ళు చేసుకుంటారు, దోస్తులు చుట్టాలు ఫోన్లు చేసి చెప్తారు, మెసేజ్లు పెడతారు. ఇంకా దగ్గరోళ్ళు అయితే వాళ్ళ ఫోన్లలో స్టేటస్లు కూడా పెట్టుకుంటారు. మీరు కూడా వాళ్ళకు thanks అని మెసేజ్ పంపుతారు. మన సొంటి మామూలు వాళ్ళకైతే అట్లా చేస్తారు కానీ అదే ఓ రాష్ట్రానికి సీఎం అయితే ఎట్లుంటుంది? ఇగో గిట్లుంటది.
ఎహే ఎక్కడిది, ఊరూరుకు కేకులు కటింగ్ చేసుడు, పటాకులు కాల్చుడు, మిఠాయిలు పంచుడు, నెత్తురు దానాలు చేసుడు, మొలకలు నాటుడు, పూజలు చేసుడు, సార్ పేరు మీద అభిషేకాలు చేయించుడు, ఫోన్లలో స్టేటస్లు పెట్టుకుడు, సార్కు పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు చెప్పుడు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ పుట్టినరోజు సంబరాలను మా జోరుగా చేసిరు పార్టీ లీడర్లు, అభిమానులు. పట్నంలో ఉన్న ఎన్టీఆర్ గార్డెన్ కాడ మస్తు సంబరంగా చేసిన పుట్టినరోజు వేడుకలకు పెద్ద చుట్టం లెక్కన మంత్రి జూపల్లి సార్ వచ్చి కేక్ కత్తిరిచ్చిండు. ట్యాంకు బండు మీద ఇసుకతోని సీఎం సార్ సైకత శిల్పాన్ని గీసిండు వరప్రసాద్ అనేటికి అన్న. అది చూసిన వాళ్ళ మురిపం చిన్నగా లేదు పో. ఎప్పట్లెక్కనే ఈ పారి కూడా సన్న బియ్యంతో సారు బొమ్మను అద్దిండు మెట్టు సాయన్న. సార్కి ఇప్పుడు యాభై ఏడు ఏండ్లు కాబట్టి యాభై ఏడు కిలోల బియ్యంతో ఈ బొమ్మను గీసిండు అన్నట్టు. అచ్చం ఫోటో తీసి కంప్యూటర్లో కడిగిచ్చినట్టే ఉంది పో మీదంగా చూస్తుంటే.
ఇక ఇది చూడోలి, అందరి లెక్కనే మనం చేస్తే ఏముంటది అనుకున్నట్టుండు కావచ్చు పిసరి మైపాల్ రెడ్డి అనేటికి అన్న. అందుకనే ఇగో ఇట్లా గాలి బుగ్గకు సార్ ఫోటో కట్టి గాలిలోకి ఎగిరేసిండు సిద్దిపేటల. ఇక ఇదిట్టుంటే ఇటు పెద్ద పెద్దోళ్ళంతా ట్విట్టర్లో విషెస్లు చెప్పిర్రు సీఎం సార్కు. ప్రధాని Modi sir, governor Jishnu Dev Varma sir, central మంత్రి రామ్మోహన్ నాయుడు, సహాయ మంత్రి బండి సంజయ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ఆంధ్ర సీఎం చంద్రబాబు, చిన్న సీఎం పవన్ కళ్యాణ్, తమిళనాడు సీఎం స్టాలిన్, ఆయన కొడుకు ఉదయనిధి స్టాలిన్, కర్ణాటక చిన్న C M D K Shivakumar, cinema hero Chiranjeevi sir. గిట్లా ఒకరిని పట్టకొకరు ట్విట్టర్ గుట్ల రాసి సారుకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే రాహుల్ గాంధీ సారు మాత్రం ఫోన్ చేసి మాట్లాడిండు కూడా. ఓ ఇట ఒక్కలా ఇద్దరా, ఓ రోజు సినిమోళ్ళు, ఇంకో రోజు రాజకీయం లీడర్లు మస్తు మంది సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇటు మంత్రులు కొండా సురేఖక్క, సీతక్క పోయి పూలగుత్తి చేతిలో పెట్టి షెల్లబట్ట కప్పి శుభాకాంక్షలు చెప్పొచ్చిర్రు. ఇక మన పటాస్ వార్తల తరపుకేంచి కూడా సార్కు హ్యాపీ బర్త్డే.
దేశంలోనే తోపు రైలు, అన్నిటికంటే రువ్వడి మీద ఉరికేటి రైలు ఏందో ఎరికే కదా, గదేనుల్లా వందే భారత్ రైలు. ఓ రెండు మూడేండ్ల కింద కుర్దు ప్రధాని మోడీ సారే చాలు చేసిండు. ఇక అప్పటి సంధి రయ్యి రయ్యి అనుకుంటా రువ్వడి మీద ఉరుకుతూనే ఉన్నాయి రైళ్లు. ఇక రైళ్ల జోరు మంచిగుంది అని అనుకున్నారో ఎట్లనో గాని ఇగిన్ని కొత్త రైళ్లను పట్టాలెక్కిచ్చిర్రు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు.
రైట్, ఇంకో నాలుగు కొత్త కుక్కమూతి రైలు బండ్లు పట్టాలెక్కినాయి. పీఎం మోదీ సారు వారణాసిలో పచ్చ జెండా ఊపి సాల్ చేసిండు కావిటిని. చుట్టూ పూలదండలల్లి ముద్దుగా జింగారిచ్చిర్రు కొత్త రైళ్లను. బయటనే కాదు లోపల కూడా పూలదండలతో జింగారిచ్చిర్రు గీ తరీకల. మోదీ సారు పచ్చ జెండా ఊపుడే ఆలస్యం, చిక్కుబుక్కు చిక్కుబుక్కు అనుకుంటా పట్టాల మీద పరుగులు పెట్టినాయి కొత్తగా డ్యూటీలకు ఎక్కిన నాలుగు వందే భారత్ రైళ్లు. మందిలో తిరుగుడు మంచి చెడ్డలు అరుచుకుంటూ సారు కూడా అలవాటున్న పనేనా ఆయే. అందుకనే సారు సుత కొత్త రైలు బండ్లలోకి తిరుగుకుంటా అండ్లున్నోళ్ళతోని ముచ్చట్లు పెట్టిండు గీ తీరుగా. ఒక్కొక్కరిని పాయనం కొద్దిగా మందలిస్తుంటే అండ్లున్నోళ్ళ మురిపం చిన్నగా లేదు మళ్ళా. అయితే గీవిడితోని కలుపుకొని ఇప్పటి వరకు దేశంలో నూట అరవై వరకు వందే భారత్ రైళ్లు తిరుగుతున్నాయి అనేది పీఎం సార్ అన్నమాట. అంతేకాదు వందే భారత్, నమో భారత్, అమృత్ భారత్ అటువంటి రైళ్లతోని దేశ పబ్లిక్ కు మస్తు ఫాయిదా అవుతుంది అనుకొచ్చిండు.
देश के अलग अलग हिस्सों में नई वंदे भारत ट्रेनों की शुरुआत हो रही है। काशी से खजुराहो वंदे भारत के अलावा फिरोजपुर दिल्ली वंदे भारत, लखनऊ सहारनपुर वंदे भारत और एर्नाकुलम बेंगलुरु वंदे भारत, इसको भी हरी झंडी दिखाई गई है। अब देश में एक सौ साठ से ज्यादा नई वंदे भारत ट्रेनों का संचालन होने लगा है।
అయితే గీ కొత్త రైళ్లు కర్ణాటక, కేరళ, తమిళనాడు రాష్ట్రాలు పట్టుకొని తిరుగుతాయట. బనారస్, ఖజురహో నడుమ తిరిగేటి రైలు బండ్లు వారణాసి, ప్రయాగరాజు, చిత్రకూట్ల మీదంగా తిరిగితే, లక్నో, సహరన్పూర్ నడుమ తిరిగేటి రైలు సీతాపూర్, షాజహాన్పూర్, బరేలీ, మొరాదాబాద్ మీదంగా అన్ని కలుపుకొని సహరన్పూర్ వరకు నడుస్తుందట. ఫిరోజ్పూర్ కెంచి ఢిల్లీకి, ఎర్నాకుళం కెంచి బెంగళూరు వరకు ఇంకో రెండు కొత్త రైలు బండ్లు. ఇట్లా నాలుగు రైలు బండ్లు నాలుగు తవ్వలు పట్టుకొని చిక్కుబుక్కు చిక్కుబుక్కు అనుకుంటా మస్తు జోరుగా తిరుగుతాయంట పోండ్రి.
షాన్ వదిలసంది ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు మన పటాస్ వార్తలకు ఎక్కుతలేడు, మనం చూపెడతలేము అని సార్ అభిమానులు మస్తు నారాజు అవుతున్నారు కావచ్చు. అందుకనే ఇవాళ సార్ వారితోటి పట్టుకొచ్చినాం. తిరుపతికి ఎలా పోయిండట, ఏడేడ తిరిగిండు, ఏమేం చేసిండు అంతా అరుసుకుని వద్దాం పార్రా సార్.
రైట్, పుష్పరాజుల మీద గబ్బర్ సింగ్ నజరేసిండు. అవు, తిరుపతి మామండూరు అడవి ఏరియాకు పోయిండు ఇవాళ ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు. అంతకంటే ముందుగాల రేణిగుంట గాలి మోటార్ల డిపోల దిగంగానే గీ తరీకలు ఎదుర్కొన్నారు అడవి అధికారులు. ఆడికెంచి సీదా మామండూరు అడవి ఏరియాకు వచ్చి మొక్కలు నాటు పెట్టిండు సారు. అడంక అంత తిరిగి అరుచుకున్నాక గీ ముచ్చట్లు చెప్పిండు.
ఐదారు సంవత్సరాల్లో లక్ష ముప్పై వేల ఎర్రచందనం చెట్లు అడ్డగోలుగా నరికేశారు. Eight to ten thousand crores worth ఎర్రచందనం స్మగ్లింగ్ చేయబడింది. ఎవరైనా సరే ఉపాధి లేక మీకు ఏదైనా కొట్టేస్తుంటే కన్సర్న్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేదా కన్సర్న్ లీడర్స్ దగ్గరికి వెళ్ళండి. స్థానికంగా ఇక్కడ ఎవరన్నా కూర్చోబెట్టి సహాయపడి దానికి ఏదైనా ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ చేస్తాం తప్ప దయచేసి మీరు ఎర్రచందనం చెట్లలో నరికివేతలు మీరు పాల్గొనకండి. అలాగే మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళకు కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ స్టార్ట్ చేస్తాం, తమిళనాడులో కానీ మిగతా చోట్ల నుంచి కానీ. ముఖ్యంగా రెడ్ శాండర్స్ అందరికీ కూడా, మీరు స్మగ్లర్స్ కావచ్చు, కొట్టేసే వాళ్ళు కావచ్చు, కింగ్ పిన్స్ కావచ్చు, it's a very firm warning to you all. మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లు అందరినీ. It's just political will అంతే.
అగనాట పర్యాటక ప్రాంతం లెక్కన అలికి పూసినట్టు చేయాలని ఆర్డర్లేసిండు అధికారులకు. ఆడికెంచి మంగళంలో ఉన్న అడవి శాఖల్లో ఎర్రచందనం గోడౌన్ల కాడికి పోయిండు. ఎర్రచందనం దందాలు కాకుండా ఎట్ట చూసుకోవాలనేటి దాని మీద టాస్క్ ఫోర్సు అడవి అధికారులతో మాట్లాడిండు, ఆర్డర్లేసిండు కూడా. గోదాంలో ఎన్ని మొద్దులున్నాయి, అజం ఎంతుంది, వజన్ ఎంతుంది అనేటి అన్ని కొలతలేసి తెలుసుకున్నాడు. అటెంక అక్కడ జిల్లా కలెక్టర్ ఆఫీసులో కూర్చొని అడవి అధికారులతో మీటింగు పెట్టిండు కూడా.
తిరుపతికి పక్క పొంటున్న అడవులల్లో మొద్దుల నరకుడు సీదా ఢిల్లీకి ఆసుకపోవుడు. రోడ్ల మీద పోతే దొరకబడుతురని పుష్ప సినిమాలో పట్టుకపోయినట్టే సముద్రంలోకించి పట్టుకపోతురంటే చూడురి మనోళ్ళ ఇకమా తెట్టుందో. ఇట్లా అవుతుందనే కావచ్చుగా దొంగల్ని దొరకబట్టేందుకు కుర్దు చిన్న సీఎం సారే రంగంలోకి దిగిండబ్బా.
అధికార పార్టీలున్న ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు గిట్ల ఎవ్వలైనా సరే పార్టీ పెద్దల మాట కట్టు తప్పకుండా పాటిస్తారు. కానీ మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సార్ మాత్రం కొంచెం డిఫరెంట్. ఏది చేసినా తనకంటూ ఓ పతారా ఉండాలని పబ్లిక్లకు పోతుంటాడు. ఇగో గిట్లనే ఇప్పుడు వైన్స్ దుకాణాలు నడిపేటోళ్లకు కూడా కొన్ని కండిషన్లు పెట్టిండట సారు. మరి గా ముచ్చటేందో ఒక్కసారి చూసొద్దాం పారి.
అబ్బో ఏమో అనుకున్నాం కానీ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ అన్న పోకడ మాత్రం జరంత ఇచ్చంతరగానే ఉంటుంది ఈ నడుమ. సార్ ఏది ముంగటేసుకున్నా సూత నా రూటే సపరేట్ అన్నట్టు చేస్తాడు. ఇక ముచ్చటేందంటే మునుగోడు నియోజకవర్గంలో కొత్తగా ఎవరెవరికైతే వైన్ షాపులు వెళ్ళినాయో వాళ్ళందరికీ సారే కొన్ని రూల్స్ పెట్టినట. ఈడ పెద్ద మనిషిని నేను నేను చెప్పినట్లే వినాలని చెప్పి సర్కారు రూల్స్కి మించి ఆర్డర్ చేసిండట. అన్నట్లు మందు దుకాణాలకు మూడు పెద్ద కండిషన్లు పెట్టిండు అంటారు. సర్కారు రూల్ ప్రకారం పొద్దున పది గంటలకు దుకాణం తెరిచేది ఉంటే ఈడ మాత్రం ఒంటి గంటకు దుకాణం తెరిచి రాత్రి పది గంటలకు బంద్ చేయాలి. పగటి పూట పర్మిట్ రూములు మూసేసి పొద్దుకు ఐదు గంటలకు తెరవాలి. మళ్ళా షాపుతో పాటే మూసేయాలి. బెల్ట్ షాపులకు మందు అస్సలే అమ్మొద్దని ఆర్డర్ చేసిండట. అంతేకాదు నియోజకవర్గంలో ఉన్న మొత్తం నూట యాభై తొమ్మిది ఊర్ల పొంటి స్పెషల్ టీంలను పెడతా, వాళ్ళంతా బెల్ట్ షాపుల మీద గట్టి నజరేస్తారు. ఒకవేళ మీరు వాళ్ళకు మందు అమ్మిరని తెలిసిందే అనుకో, చూసుకోరు మరి ఎట్లుంటుందో కథ అని హెచ్చరిక చేసినట. ఇదంతా మునుగోడును మద్యపాన నిషేధంలో నెంబర్ వన్ చేసి దేశంలోనే రోల్ మోడల్ చేయాలనేది సారా ఆలోచనట. అందుకే జనాలను తాగుడుకు అలవాటు పడకుండా ఇల్లు సంసారాల మీదనే ఉండేటట్టు చేస్తున్నా అన్నట్లు. ఇట్లా ఇరవై నెలల సంధి బెల్ట్ షాపులకు మందు అమ్మనియ కూడా గట్టినే తనలాడుతుండు సారు. దీంతోని సర్కార్ రూల్స్ తూటి పెట్టి సొంత పోకడ పోతాండు. ఇదేం తరీకా, ఈయనతోని పెద్ద తలకాయ నొప్పి వచ్చిందని అనుకుంటున్నారట చాలా మంది. చూడాలి మరిగా ఏమవుతుందో.
పటాస్ న్యూస్ నడుమిట్లా ఇప్పుడు ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. దొంగతనం చేసినోడు ఎవడైనా సరే మోదాలు పోలీసులకు చిక్కకుండా తప్పించుకోవాలని చూస్తాడు. ఎందుకంటే దొరికితే మాయల పూలు తీస్తారు కాబట్టి. కానీ గా ఏలూరు జిల్లాలో మాత్రం ఓ దొంగోడు ఏకంగా పోలీసోళ్ళకే సవాల్ చేసిండు. మరి గా దొంగోడు ఇసిరిన గా సవాల్ను పోలీసోళ్ళు ఎట్లా తీసుకుర్రు, ఏం కథ అనేది మనం కూడా చూడాలి కదా. చలో.
తాగితే యాన్నో మూలకు మలుచుకొని పండాలి. దొంగలైతే పోలీసుల కుక్కల వాసన సూత దొరకకుండా తప్పించుక తిరగాలి. కానీ గణేష్ అనే ఈ దొంగోడు మాత్రం బొత్త వలగ దాగి ఏకంగా పోలీసులకే సవాల్ చేసిండు. అంగిప్పి వంద బైకులను ఎత్తుకపోయినా నా మీద రెండు కేసులున్నాయి, మీకు శాతనైతే పట్టుకోరి, ఏం చేస్తారో చెయ్యిరి అని పోలీసుల మీదకే చిట్కలు వేసుకుంటారు రెచ్చిపోయిండు. ఇక మన పోలీసులు ఊకుంటారా?
ఆవులిస్తేనే లోపల పేగులు కార్జాల కాంచి లెక్క పెట్టే బాబదు. కానీ వీడు పెద్ద సిపాయి లెక్క నన్ను పట్టుకుంటూ మీతో అవుతుందని ఏకంగా వీడియో తీసి పెడితే ఊకుంటారా? సాకాగా తొవ్వదోళ కూడా పోయిరు. ఏందిరయ్యా ఏం చేస్తున్నావు, పోలీసుల మీదకి ధమ్కి ఇచ్చిన వాటగా పారయ్యప్ప నీకు స్టేషన్లో జిట్టు తీస్తాం అన్నట్లు బండెక్కించి స్టేషన్కు తోలుకపోయారు. ఇక ఆడికి పట్టుకపోవడే ఆలస్యం. ఎస్పీ సారు ఏమి తమ్మే నీకు సినిమాలలో మంచి ఛాన్స్ వస్తుంది కానీ నిన్న మా మీద కొట్టిన డైలాగ్ మళ్ళీ చెప్పోసు అని అంటే ఏమంటుండు ఇనురే.
ఏం మాట్లాడు?
తాగి మాట్లాడాను సార్, ఏం మాట్లాడాను?
ఏం మాట్లాడో తెలీదా?
తాగి.
ఉందా వీడియో ఉందా?
వంద బండ్లు అరవై రెండు కేసులు ఉన్నాయి. వందకి ఐదు.
ఇక అట్లా అడగంగానే అదే బాదబా అని నీళ్లు నవ్వి సోడిగాడు. ఇక అటు ఇదే ముచ్చట మీద మంత్రి Lokesh sir A P police on duty, నువ్వేం రంది పడకురా పిల్లగా, నిన్ను మా వాళ్ళు మంచిగానే ఆడుకుంటారని రాసుకొచ్చిండు అన్నట్లు వీడియో ఇట్లా విడుదల చేసిండో లేదో గణేష్ గారిని ఇంకా ఆయనకి సాధించిన ఇంకో నలుగురిని అరెస్ట్ చేసి లోపలేసిరు ఏలూరు పోలీసులు. పట్టుబడ్డ దొంగల కాంచి తొమ్మిది లక్షల విలువైన పన్నెండు బండ్లు సీజ్ చేసిరు. ఇక మరి పోలీసుల మీదకి చిట్కలు వేసుకుంటే శంగ శంగ ఎగిరిన గణేష్కు ఏ పాటి మర్యాద చేస్తారట ముచ్చట అందరికి ఎరుకునేదే గాని పోలీసులకు ధమ్కి ఇచ్చుడు ఎంత పెద్ద పొరపాటు అనేది ఆల్చంగా తెలిసి ఉంటుంది తమ్మునికి అని అనుకుంటారు ఈ ముచ్చట చూసిన జనాలు.